ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం భాను సప్తమి గురించి తెలుసుకుందాం. ఈ భాను సప్తమి చెప్పాను కదా, ఈ మన వీడియోలో కూడా చెప్పాను. ఈ శ్రావణ మాసంలో చాలా విశిష్టమైన పర్వదినాలు చాలా చాలా వచ్చాయి. అందులో రేపు ఆగస్టు పదకొండవ తారీఖుని భాను సప్తమి అనే పర్వదినం వచ్చింది. ఈ భాను సప్తమి గురించి మనం మాట్లాడుకుందాం. ఓం ఈ భాను సప్తమి అంటే ఏంటంటే, భాను అంటే సూర్యనారాయణమూర్తి, సప్తమి అంటే సప్తమి తిథి. ఈ భాను సప్తమి ఆదివారము సప్తమి కలిస్తే భాను సప్తమి అంటారు. ఈ భాను సప్తమి అనేది ఎప్పుడో సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు కలుస్తూ ఉంటుంది. అలాగే ఇది రథసప్తమి అంత విశేషమైన రోజు. అంచేత ఈ భాను సప్తమిని మనం వదులుకోకూడదు. ఎంచేతంటే మనకందరికీ కూడా కనిపించే దైవం ఆయన లేనిదే మనకు ఒక క్షణం కూడా ఇవాళ మనకు నడవదు. ఇవాళ కరెంటు కూడా ఆయన మీదే ఆధారపడి కరెంటు కూడా ప్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు. బాగా కూడా వస్తూనే ఉన్నాయి కూడా అలాంటివి. సూర్యుని కిరణాల ద్వారా కూడా కూడా ఇవాళ మనకి కరెంటును కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. అంటే అందులో కూడా ఈ మనం ఆధ్యాత్మిక చింతన జ్యోతిష్ శాస్త్రం గురించి మాట్లాడుకుంటే అందులో మీకు అందరికీ తెలుసున్న నవగ్రహ శ్లోకాల్లో ముందుగా చెప్తూ ఉంటాడు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహోచ్యుతం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అన్నారు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహోచ్యుతం, కాశ్యపేయుల వారి యొక్క వంశంలో వచ్చాడు, మహో మహో ఉత్కృష్టమైనటువంటి వాడు. తమోరిం సర్వ పాపఘ్నం, సర్వ పాపాలు ఇన్ని అన్ని అని కాదు, మనం చేసే పాపాలు అన్ని ఇన్ని అని చెప్పక్కలే, ఎన్నో కొన్ని వేల కోట్లు ఉన్నాయి. అంచేత అన్ని పాపాలు కూడా ప్రణతోస్మి దివాకరం, అన్ని పాపాలు పోగొట్టేటువంటి వాడు అని మనందరికీ కూడా చెప్పబడింది. అంచేత అటువంటి భానుసప్తమని వదులుకోకుండా మనం ఆ రోజుని మనం చేసుకున్నట్టయితే ఉపయోగపడుతుంది. అంచేత అదేవిధంగా ఇది సూర్యనారాయణమూర్తిని శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడు నరావతారం మానవ రూపంలో మానవ రూపంలో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సూర్యనారాయణమూర్తిని కూడా ఆరాధించకుండా ఆయనకి పని అవ్వలేదు. అదేవిధంగా ఈ సూర్యనారాయణమూర్తి వారు గొప్పతనం చెప్పుకోవాలంటే నవవ్యాకరణాలు ఈయనకి ఎవరికి ఆంజనేయ స్వామికి ఉపదేశం చేశాడు, మంత్రోపదేశం చేశాడు. అంటే అటువంటి నవవ్యాకరణాలు కూడా చెప్పినటువంటి నరవ్యా నవవ్యాకరణాల కంటే ఆయన దగ్గర ఇంకా ఎంత విద్య ఉందో కదా, నవవ్యాకరణాలే ఈయనకి చెప్పాడు. అంచేత అదేవిధంగా ఈ సూర్యనారాయణమూర్తిని ఆరాధించినట్టయితే మనందరికీ కూడా తెలుసు, దాంట్లో కూడా ఎటువంటి ఇస్తాడో అని మనందరం చేసుకునేటువంటి ఎదురొచ్చేటువంటి వినాయక వ్రతకల్పంలో చెప్పాడు. సూర్యనారాయణమూర్తి ఆరాధించిన వల్లంతోనే శమంతకమణిని దొరికింది అని చెప్పాడు. శమంతకమణిని, ఆ శమంతకమణి ఎటువంటిది అంటే ఏ ఎనిమిది బారువులు ఎనిమిది వీసులు బంగారం పెడుతున్న రోజును అని చెప్పాడు. కొద్దిగా అంతా ఇంత కాదు, లక్ష్మీదేవిని ఇవ్వడంలో కూడా సూర్యనారాయణమూర్తి చాలా గొప్పవాడని అంటే చెప్తున్నాడు కదా. శమంతకమణి శమంతకమణి కోసం కృష్ణ పరమాత్మ అంతటి వాడు ఆశపడ్డాడు. అంచేత ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం పొందినట్టయితే మనకి సంపూర్ణంగా ఏ విధమైన అనారోగ్యాలు కలవు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ జాతకరీత్యా రవి మహాదశ, రవి అంతర్దశ ఉన్నవాళ్ళు, రవి చెడ్డ స్థానాల్లో జాతకరీత్యా ఎనిమిది ఒకటి ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ సూర్యనారాయణమూర్తిని యొక్క ఆరాధన ఎక్స్పెషల్లీ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గోచారరీత్యా ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే గోచారరీత్యా ఇప్పుడు మన గ్రహస్థితి ఎలా ఉందయ్యా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇవి ప్రస్తుతం రవి కర్కాటక సంక్రమణలో ఉన్నాడు, కర్కాటక రాశిలో ఉన్నాడు. ప్రతి నెల మనందరికీ తెలుసు కదా, జనవరి పద్నాలుగో తారీఖుని మకర రాశిలో వాళ్ళ మకర రాశిలో వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్తాడు ఈయన. అంచేత ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు కర్కాటక సంక్రమణలో మొన్న జూలై మొన్న జూలై పదిహేను కర్కాటకంలోకి వచ్చాడు. అంటే కర్కాటకంలో కర్కాటక రాశి కర్కాటకంలో వచ్చాడు అంటే ఇక్కడి నుంచే దక్షిణాయనం ప్రారంభం. అంటే ఇప్పుడు ఏ రాశుల వారికి చెడ్డగా ఉంది అని మాట్లాడుకుంటే ప్రస్తుతం కర్కాటక రాశి వారికి, అదేవిధంగా కర్కాటక రాశి వారికి మిథునంలో కర్కాటక రాశి వారికి మిథున రాశి వారికి కూడా చెడ్డగానే ఉంటుంది. అదేవిధంగా రేపు ఎదర వచ్చినప్పటికీ రేపు ఆగస్టు పదిహేడవ తారీఖుని సింహరాశిలోకి వెళ్ళిపోతాడు. సింహరాశిలోకి వెళ్ళిపోతాడు కనుక ఇప్పుడు కర్కాటక రాశి వారికి ప్రాబ్లంగా ఉంది, సింహరాశి వారికి ప్రాబ్లంగా ఉంది, కన్యారాశి వారికి కూడా రేపు వ్యయరాశిలోకి వెళ్ళిపోతాడు కనుక ఆగస్టు పదిహేడు నుంచి ఒక నెల ఒక ప్రతి నెల తిరుగుతూ ఉంటాడు ఈయన. అంచేత కన్యారాశి వారికి కూడా ఆగస్టు పదిహేడు నుంచి కన్యారాశి వారికి కూడా ప్రాబ్లంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ధనుర్రాశి వారికి అష్టమంలో ఉన్నాడు. అదే ఆగస్టు పదిహేడవ తారీఖు నుంచి మకర రాశి వారికి కూడా అష్టమంలోకి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఏడెనిమిది రోజుల్లో సింహరాశిలోకి వెళ్ళిపోతాడు కనుక ఇప్పుడు ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రాబ్లంగా ఉందంటే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, అదేవిధంగా ధనుస్సు మకర రాశి వారికి కూడా ప్రాబ్లంగా ఉంది. అంచేత రేపు భానువారం రేపు ఆదివారం నాడు సూర్యనారాయణ మూర్తిని అదేవిధంగా ఇంకొంచెం విశేషంగా మనం పూజ చేసుకోవాలంటే ఆదివారం నాడు భానుసప్తమి నాడు రవి హోరలో అంటే ఆరు టు ఏడు ప్రతి వార ప్రతిరోజు ఏ వారం ఉందో అదే గ్రహం యొక్క హోర వస్తుంది. అంచేత ఆదివారం నాడు ఆరు టు ఏడు రవి హోర ఉంటుంది. ఆ రవి హోరలో సూర్యనారాయణమూర్తి యొక్క మంత్రాన్ని మనం జపం చేసుకున్నట్టయితే మనకు ఉపయోగపడుతుంది. ఆ మంత్రం ఏమి లేదు, సింపుల్గా ఓం హ్రీం గురుని సూర్య ఆదిత్య ఓం, ఓం హ్రీం గురుని సూర్య ఆదిత్య ఓం, ఓం హ్రీం గురుని సూర్య ఆదిత్య ఓం అనే మంత్రాన్ని కానీ, ఓం హరాం హరీం రౌం సహ సూర్యాయ నమః ఈ మంత్రాన్ని కానీ, ఓం ఏదైనా వ్యాధులు బాధతో ఉంటే అనారోగ్యంగా ఉన్నట్టయితే డాక్టర్ కూడా రోగ బాధ్యతను కూడా రోగాన్ని కూడా ఆయన నయం చేస్తాడు కనుక వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని అనారోగ్యంగా ఉన్నవాడు వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకున్నట్టయితే ఆరు టు ఏడులో మనం ఆరు టు ఏడు రవిహోరంతా చేసినా చాలా ప్రమాణం. కనీసం అంత మనకు టైం లేదు, మన డ్యూటీకి పోవాలి అనుకుంటే కనీసం అరవై సార్లు అంటే రవికి ఆరు వేలు జపం. అంచేత ఆరు వేలు జపం కనుక ఆరు వేలు చేయలేకపోయినా కనీసం అరవై సార్లైనా చేసినట్టయితే కొంతలో కొంత ఉపకారం ఉంటుంది. అదేవిధంగా ఏ ఏ మంత్రం జపం చేసినా ఏ పూజ చేసినా శాంతి లేనిదే అశాంతిని కోరుతుంది. అంచేత ఆయనకి గోధుమ పొంగలి గోధుమ పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి. ఆ గోధుమ పొంగలి అంటే ఏమి లేదు, పెద్ద విశేషం ఏమి లేదు. మనకి రవ సత్యనారాయణ స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి వాడతారు చూడండి. అలాగే ఆ రవ ఎర్ర రవ ఎర్ర రవ్వని పాలలో ఉడికించి కొంచెం బెల్లం వేసుకుని, కొంచెం నే పాలలో ఉడికించి బెల్లం వేసుకుని ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసుకుని స్వామివారికి నివేదన పెట్టినట్టయితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చాలా చాలా జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని స్వామివారికి నివేదన పెట్టి ఆ ప్రసాదాన్ని ఆ చిన్నపిల్లలకి పెట్టచ్చు. కొంచెం మనం కూడా తిన్నట్టయితే స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం దత్యం జోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్రస్రః స్వస్త్రమానుషేభ్యః ఊర్ధ్వం జిగాదిభేత్యం చిన్నోస్తుతిపదే. ఓం శ్యాం దిశ్యాం దిశ్యాం.